మన స్వాగతం ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన హైదరాబాద్ కు చెందిన హర్ష కన్స్ట్రక్షన్ యజమాని హర్షవర్ధన్ రెడ్డి కారుకు నంబర్ ప్లేట్ పై తనకు నచ్చిన లక్కీ నంబర్ ఉండాలని ఏకంగా రూపాయలు పదకొండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు చేశాడు టిఎస్ ఇరవై నాలుగు ఏ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్యాన్సీ నెంబర్ కావాలని ఆన్లైన్ ద్వారా ఎంత భారీ మొత్తంలో చలానా చెల్లించడంతో ఒకంత వరంగల్ ఆర్టీఏ అధికారులు సైతం అవాక్కయ్యారు ఆ వ్యాపారవేత్త చాలా రోజులుగా ప్రయత్నిస్తుండగా ఎట్టికేలకు ఈసారి భారీ మొత్తం వెచ్చించి నెంబర్ను దక్కించుకున్నాడు ఈ నేపథ్యంలో వరంగల్ ఆర్టీఓ అధికారి జైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎత్తిగల నంబర్ కు ప్రభుత్వం నిర్ణయించిన రూపాయలు యాభై వేలు కాగా పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి ఆదాయం సమకూరిందని తెలిపారు నిన్న వరంగల్ రవాణా శాఖ కార్యాలయంలో టీఎస్ ట్వంటీ ఫోర్ ఏ డబల్ నైన్ డబల్ నైన్ నెంబరు రావడం జరిగింది ఆ నెంబర్కి మినిమం బిల్డింగ్ వచ్చేసి యాభై వేలు ఉంటుంది ఆ యాభై వేలు ఒంటి గంటలోపు దానికి నలుగురు అప్లికెంట్స్ పోటీ పడ్డారు ఆ పోటీలో హర్ష కన్స్ట్రక్షన్స్ అనేవాళ్ళు పదకొండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆన్లైన్లో బిడ్డింగ్ ద్వారా వేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆ నెంబర్ చేయించుకున్నారు కాబట్టి టీఎస్ ట్వంటీ ఫోర్ ఏ డబల్ నైన్ డబల్ నైన్ వాళ్ళకు మా ఆఫీస్ ద్వారా అలాట్ చేయడం జరిగింది ఇంకా అలానే సింగిల్ లైను ట్రిబుల్ లైను ఈ నెంబర్లు కూడా ఇంకా ఉన్నాయి బహుశా అవి ఈ రెండు మూడు రోజుల్లో కూడా రావడం జరుగుతుంది వాటికి కూడా ప్రాబ్లీ ఈ రేటు లక్షా తొమ్మిది వేల తొమ్మిది తొంభై తొమ్మిది ఈ డబల్ నైన్ డబల్ వచ్చింది కాబట్టి వాటికి కూడా కొద్దిగా ఎక్కువ అమౌంట్లో రవాణా శాఖతో ఆదాయం రావడానికి ఉంది